హాయ్ అండి, బాగున్నారా అందరూ? బాగున్నారని అనుకుంటున్నాను. సో అది వీకెండ్ అండి, బయటకు వెళ్దామని అనుకు అనుకుంటున్నాము. అప్పటికప్పుడు ఇంకా మా ఫ్రెండ్ సజెస్ట్ చేశారు, ఇక్కడ పార్క్ దగ్గరలో ఎగ్జిబిషన్ అవుతుంది, సో మీరు ఫ్రీగా ఉంటే ఒకసారి విజిట్ చేయండి, చాలా బాగుంది, స్టఫ్ కలెక్షన్ చాలా బాగుంది అని అంటే ఓకే కదా, ఇది అలాగే వీకెండే కదా, పిల్లల్ని బయటకు తీసుకొచ్చి కూడా చాలా రోజులు అయింది, అలా ఒకసారి వెళ్దాము అని ఇంకా జస్ట్ అనుకొని ఇంకా వచ్చాము బయటికి. దిస్ ఇది ఈ వ్లాగ్ అంతా కూడా ఎగ్జిబిషన్ గురించేనండి. అక్కడ పార్క్ ఉంటుంది, మాకు ఇక్కడ కురుం పార్క్ అని ఉంటుంది. కురుం పార్క్ పక్కన అనమాట ఎగ్జిబిషన్ పెట్టారు. సో అక్కడికి ఇది ఎంట్రన్స్, పార్క్కి ఎంట్రన్స్. చాలా ఈ పార్క్ అయితే చాలా బాగుంటుందండి, అసలు సూపర్ ఉంటుంది. చాలా పెద్ద పార్క్, చాలా బాగుంటుంది. మస్ట్ విజిట్ ఇన్ మస్కట్ అనమాట. ఇదిగోండి పార్క్ పక్కన ఎగ్జిబిషన్ పెట్టారు. అగోండి ఇదే ఎంట్రన్స్ అనమాట ఎగ్జిబిషన్కి. అంటే ఎగ్జిబిషన్ అంటే ఇప్పుడు ఏంటంటే ఉమెన్కి సంబంధించినవి క్లాతింగ్, యాక్సెసరీస్, హ్యాండ్ బ్యాగ్స్ అని, ఇంకా కిడ్స్కి టాయ్స్ అని, నెక్స్ట్ ఫుడ్ కార్నర్ కూడా ఉంది. చెప్పాలంటే అన్నీ ఉన్నాయండి, ఒకటి కాదండి, అన్నీ ఉన్నాయి. మనకి ఏమేంటి అవసరమైన అన్నీ ఉన్నాయి మ్యాక్సిమమ్. ఇటువైపు మన వైపు ఎలా అయితే ఎగ్జిబిషన్స్, క్లియరెన్స్ సేల్స్ ఎలా పెడతారో సేమ్ అలానే ఇది కూడా. కాకపోతే ఇది మస్కట్లో ఇది ఫస్ట్ టైం అనమాట విజిట్ చేయడం ఇలా ఒక ప్లేస్. నేను అదే చూస్తున్నా, అసలు ఏంటేంటి ఉన్నాయి, ఏంటి మంచిగా ఏమైనా కలెక్షన్ ఉందా ఏంటా అని నేను మొత్తం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అంతా స్కానింగ్ చేస్తున్నాను అనమాట. చేసి చేసి కొనేది కూడా ఏమీ ఉండదు, జస్ట్ విండో షాపింగే అంతా అలాగా. ఒకసారి నాతో పాటు మీరు కూడా చూసేసేయండి. ఇంకా కిడ్స్తో వెళ్తే మీకు తెలిసిందే కదా, ఇది కావాలి అది కావాలి, అది తింటా, ఈ చాక్లెట్, ఐస్ క్రీము, ఇంకా అలానే ఉంటుందండి. సో మా హస్బెండ్ వాళ్ళిద్దరిని తీసుకుని వెళ్ళి వాళ్ళకి ఏదైనా కావాలేమో అని స్నాక్ అలా ఏమైనా కొందామని తీసుకుని వెళ్ళారు ఒకవైపు. నేను ఇంక సరేలే నేను ఇంకో ఇంకొక వైపు చూసు చూస్తున్నాను అనమాట, ఏంది ఉన్నాయా ఏంటా అని. నెక్స్ట్ అదంతా అంతా అయిపోయిన తర్వాత పక్కన పార్క్ అని చెప్పాను కదండి. సో స్నాక్స్ కొన్నారు మా హస్బెండ్, అవి పట్టుకొని పార్క్ వచ్చి కొంతసేపు ప్రశాంతంగా కూర్చొని స్నాక్స్ తిని, ఎలాగో లేట్ అయింది కాబట్టి కొంతవరకైనా కొంత కొంచెం తింటే బాగుంటుంది కదా అని కొంచెం కూర్చొని తినేసి అక్కడ మా కిడ్స్ ఇద్దరు కొంచెం టైం స్పెండ్ చేశారండి. ఆడుకున్నారు, బాగా ఆడుకున్నారు, తిన్నారు. అక్కడి నుంచి ఇంకా ఎక్కువసేపు ఏమి ఉండలేదండి, కొంచెం సేపే ఉన్నాం అక్కడ కూడా. ఎగ్జిబిషన్ కూడా ఎక్కువసేపు ఉండలేదు. ఇంకా ఇక్కడ కొంచెం పార్క్ వచ్చి కొంతసేపు కూర్చొని ఇంకా ఇదంతా అయిపోయిన తర్వాత అప్పటికే చాలా లేట్ అయిపోయింది. నైన్ థర్టీ అలా అయినట్టుంది. మేము వెళ్ళడమే లేట్గా స్టార్ట్ అయ్యామండి. ఈవినింగ్ ఎప్పటికో వెళ్ళాము. సో ఇంకా లేట్ అయిపోతుందని ఇంకా అదంతా ఫాస్ట్ ఫాస్ట్ కానిచ్చేసి ఇంకా కిడ్స్ని తీసుకొని ఇంకా మేము కూడా ఇంటికి బయలుదేరేసాము. సో బయటకు వచ్చేసామండి. ఇంకా టైం అయిపోతుందని ఇంటికి వచ్చేస్తున్నాము. వచ్చేసామండి. ఇగోండి ఇదే మా అపార్ట్మెంట్స్. ఇంకా వచ్చేసాము. అదంతా మా పార్కింగ్ అనమాట. అది పక్కన చూడండి పెద్ద కొండ. మా అపార్ట్మెంట్స్కి ఆనుకుని ఒక పెద్ద కొండ ఉంటుంది. నాకైతే చాలా బాగుంటుందండి వ్యూ. మీకు ఒకసారి చూపిస్తా అది కూడా. మా మా అపార్ట్మెంట్స్ నుంచి, మా ఫ్లాట్ నుంచి వ్యూ చాలా బాగుంటుంది బయటకు చూస్తే. మీకు అదంతా ఒకసారి చూపిస్తాను. ఇగోండి ఇంకా లోపలికి వెళ్ళిపోతున్నాము. ఇంకా పిల్లల్ని తీసుకొని చూడండి ఇంకా మీరు. ఇంకేం లేదండి, అయిపోయింది. ఇంకా ఇదే నా వ్లాగ్. ఇంటికి వచ్చేసాను, నైట్ అప్పటికే అయిపోయిందని ఫాస్ట్ ఫాస్ట్గా చపాతీ ముద్ద కలుపుతున్నాను. ఇంకా చపాతీ చేసి తినేసి హ్యాపీగా పడుకోవడమే. ఇదేనంటే ఒక చిన్న మినీ వ్లాగ్. మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Bye bye, Tata.